ముఖ్యమైనటువంటి అతిథుల మహారాజు అందరూ కూడా విచ్చేస్తున్నారు. అండ్ అలాగే స్వాగతం సుస్వాగతం చేనేత వస్త్ర ప్రదర్శన. Devotional song. Good evening sir, heartly welcome to congratulates and ఒకసారి అందరూ గట్టిగా క్లాప్స్ అండి. మన కడప జిల్లా ఉన్నత అధికారులందరికీ కూడా మా యొక్క ఒకసారి అందరూ గట్టిగా క్లాప్స్ అండి. అండ్ అలాగే మా యొక్క కడప జిల్లా MLA గారికి, మాధవి రెడ్డి గారికి అండ్ are Srinivasa Reddy
sir అందరు చూడండి సార్ ఒకసారి.
గారికి అండ్ అలాగే మా యొక్క కడప జిల్లా నియోజకవర్గం.
హ్యాండ్లూమ్స్కి ప్రోత్సాహకరంగా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రోగ్రామ్ని మొదలుపెట్టారు. ఈ సందర్భంగా నేను కూడా కడప నియోజకవర్గ MLAగా నేను కూడా అప్పీల్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరూ వారానికి ఒక్క రోజన్నా హ్యాండ్లూమ్స్ కట్టే విధంగా ముందుకెళ్ళాలా. తద్వారా చేనేత కార్మికులకు వాళ్ళకి సపోర్ట్ ఇచ్చే విధంగా, వాళ్ళకి కెరీర్ పరంగా కానీ వాళ్ళకి వ్యాపార పరంగా కానీ సపోర్ట్గా మనం అందరం ఉండాలా. నేనైతే హ్యాండ్లూమ్సే కడతాను, హ్యాండ్లూమ్స్ తప్పితే ఇంకోటి నేను కొన్ను కూడా కొన్ను. దాదాపు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది నేను హ్యాండ్లూమ్సే కొంటాను. అండ్ నాకు ఈ క్లాత్స్ గురించి కానీ, వీటి డిజైనింగ్ గురించి కానీ, ఈ చేనేత పరిశ్రమ కానీ చాలా ఇంట్రెస్ట్. వీటి మీద బాగా నాలెడ్జ్ కూడా ఉంది. డెఫినెట్గా ఈ సందర్భంగా అందరికీ ప్రమోట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ హ్యాండ్లూమ్ని ప్రమోట్ చేసి మన దగ్గర ఉన్న చేనేత కార్మికులకు కానీ దాని మీద ఆధారపడిన వాళ్ళకి కానీ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.
ఆ, ఈ నెల ఆ, మనకి seventh August National Handloom Day, జాతీయ చేనేత దివసం మనం మన కలెక్టరేట్ స్థాయిలో ఆ, జరుపుకున్నాము. ఆ రోజు కలెక్టర్ సార్ ఆ, ఈ ప్రోగ్రామ్ని ఇంకా జనాలు ఆ, దగ్గర తీసుకువచ్చి ఇక్కడ శిల్పారామంలో కండక్ట్ చేయమన్నారు. సో దాని గట్టుగట్టుగా మన ఏడి హ్యాండ్లూమ్స్ గారు ఈరోజు సండే ఉన్నప్పుడు ఈ ఒక కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
రండి ఇట్రండి.
ఇక్కడ మన హ్యాండ్లూమ్స్కి సంబంధించి ఎగ్జిబిషన్స్ ఉన్నాయి. సో మనం అందరినీ అపీల్ చేస్తున్నాము. మన MLA గారు కూడా వచ్చి ఉన్నారు, కడప MLA గారు. సో MLA గారు చెప్పినట్టు అందరూ కూడా అట్లీస్ట్ ఒక వారంలో ఒక ఒక రోజు అయితే ఖచ్చితంగా హ్యాండ్లూమ్స్ మాత్రమే వేసుకోవాలి. అదేవిధంగా మన హ్యాండ్లూమ్స్ కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రోత్సహించాలి. సో వాళ్ళు చాలా కష్టపడి ఒక్కొక్క బట్టల్ని రెడీ చేస్తారు కాబట్టి మనం కూడా వాళ్ళని సహకరించాలి. ప్రతి ఒక్క అంటే మనం ఏ విధంగా అయితే చేసుకోగలమో మనం వాళ్ళకి సహకరించాలి. సో వాళ్ళ క్రియేటివిటీని ఇంకా మన కడప నుంచి, కడపలో మనకి మాధవరం హ్యాండ్లూమ్స్ ఒకటి ఉంది. సో వాళ్ళ క్రియేటివిటీని ఇంకా మనం జాతీయ స్థాయిలో, దే దేశ దేశం స్థాయిలో మనం ఇంకా ముందుకి తీసుకురావాలి. Thank you.
Thank you.
అడుగంటిపోతున్న నేతన్నల శ్రమను గుర్తించి సమాజానికి సంపద సృష్టించే స్థాయికి రావాలని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్న హ్యాండ్లూమ్స్ కొరకు, చేతన్న కొరకు ప్రతి ఒక్కరు కూడా ప్రజలు సహకరించాలని చెప్పి కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా చేనేతను ధరించాలా, కనీసం వారానికి ఒకటి రెండు సార్లు అయినా. ఇది చాలా చౌకగా దొరికే ప్రోడక్ట్. ఇది చేనేతలు ఇప్పటికే గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించింది. వాళ్ళైతే చాలా దీనావస్థ స్థాయికి పోయినారు. అందుకే వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించేదానికే వాళ్ళ కోసం కరెంటు రాయితీలు కానీ ఇతరత్ర రాయితీలు కానీ ఇవ్వడం కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళని ప్రత్యేక దృష్టితో చూస్తూ చేనే చేనేతను ఆదుకోవాలా, నేతన్నను ఎప్పుడు కూడా సంపద సృష్టించే స్థాయికి రావాలని చెప్పి, సమాజానికి ఉపయోగపడాలని చెప్పి కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా చేనేతను ప్రోత్సహించాల్సిందిగా కోరుకుంటున్నారు.